మీరు గమనించండి, క్రైస్తవ్యంలోనికి రాక మునుపు ఇక్కడున్న చాలా మందికి చాలా అలవాట్లు ఉండేవి. కొందరేమో తాగుబోతులుగా బ్రతికారు, కొందరేమో గంజాయికి అలవాటు పడ్డారు, కొందరేమో డ్రగ్స్కి అలవాటు పడ్డారు, కొందరేమో మత్తుకు అలవాటు పడ్డారు, కొందరేమో వ్యభిచారంలో ఉండేవారు, కొందరేమో దొంగలుగా బ్రతికేవారు, కొందరేమో దూషకులుగా బ్రతికేవారు, లేదా కొందరేమో వ్యభిచార సంబంధమైన కార్యాల్లో ఉండేవారు, అనేక రకాలైన అక్రమ సంబంధాలు కలిగి ఉండేవారు. కానీ యేసుక్రీస్తులోనికి వచ్చిన తర్వాత నేను ఈరోజు తాగట్లేదండి. విన్నారా సాక్ష్యాలు? చాలామంది చెబుతారు, నువ్వెందుకు రా మతంలోకి వెళ్ళిపోయావు, నువ్వెందుకు రా మార్గంలోకి వెళ్ళిపోయావు అంటే చాలామంది చెబుతారు, అప్పుడు ఉన్నప్పుడు నేను చాలా తాగుబోతుగా ఉండేవాడిని, నేను తాగితే ఫుల్ దించకుండా తాగేవాడిని, ఎక్కడంటే అక్కడ పడిపోయేవాడిని. కానీ నా జీవితం మార్చుకోవాలనుకున్నాను. నా జీవితం మారాలనంటే యేసుక్రీస్తే నాకు ఆధారమని, నా జీవితాన్ని మార్చే లోకరక్షకుడు ఈ లోకములో పుట్టాడని నేను తెలుసుకున్నాను. ఆయన నా కొరకే వచ్చాడని తెలుసుకున్నాను. ఆయన నా కొరకే మరణించాడని తెలుసుకున్నాను. నా కొరకే రక్తము కార్చడని తెలుసుకున్నాను. అది తెలుసుకున్న తర్వాత ఆయనకు అవసరత నాకు ఎంతో ఉందని తెలుసుకుని వాళ్ళు చెప్పే మాటలు మనం ఎంతో వినసొంపుగా ఉంటాయి. నువ్వెందుకు తాగుడు మానేసావంటే, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, నేను యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత తాగుడు మానేశాను.